రాజధానికి భూములిచ్చిన రైతుల త్యాగాలను తానెప్పటికీ మర్చిపోనని CM చంద్రబాబు స్పష్టం చేశారు. అమరావతి ప్రపంచంలోనే అత్యాధునిక రాజధానిగా మారుతుందన్న చంద్రబాబు రైతుల త్యాగాలకు ఖచ్చితంగా ప్రతిఫలం దక్కుతుందన్నారు. త్వరలోనే సమావేశం ఏర్పాటు చేసి రైతుల సమస్యలను పరిష్కరిస్తానని చెప్పారు. ఇంటికో పారిశ్రామికవేత్త విధానం అమరావతి నుంచే ప్రారంభం కావాలన్నారు. NDA double engine సర్కార్కు ఇంజిన్ APనే కావాలని CM ఆకాంక్షించారు.
రాజధాని అమరావతిలో CRDA project కార్యాలయ భవనాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు లాంఛనంగా, నిరాడంబరంగా రైతులతో కలిసి ప్రారంభించారు. పూర్ణకుంభం, వేదాశీర్వచనాలతో సీఎంకు స్వాగతం పలికారు. CRDA భవనం ప్రారంభం సందర్భంగా 7 ఫ్లోర్లను చంద్రబాబు కలియ తిరిగారు. ప్రతి ఫ్లోర్లో ఉన్న ప్రత్యేకతలను అధికారులు సీఎంకి వివరించగా చంద్రబాబు పలు సూచనలు చేశారు. CRDA కార్యాలయం ప్రారంభానికి ముఖ్య కారకులు రాజధాని రైతన్నలన్న చంద్రబాబు వారి ఉద్యమ ఫలితంగానే నేడు పరిపాలనా భవనం ప్రారంభమైందని వెల్లడించారు. గత 5 ఏళ్లు రాజధాని రైతులు ఎన్ని ఇబ్బందులు పడ్డారో తాను అన్నే ఇబ్బందులు పడ్డానన్న సీఎం ఆనాటి దాష్టీకాలను ఒకసారి గుర్తు చేసుకోవాలని కోరారు. అమరావతి రైతుల్ని మర్చిపోయే ప్రసక్తే లేదని, అలా జరిగితే వారి త్యాగాల్ని మర్చిపోయినట్లేనని సీఎం అన్నారు. రాజధాని రైతులకు ఏ సమస్య ఉన్నా పెమ్మసాని చంద్రశేఖర్, నారాయణ, శ్రావణ్లతో చెప్పి పరిష్కరించుకోవాలన్నారు. వాళ్ల స్థాయిలో సమస్య పరిష్కారం కాకుంటే తన వద్దకు రావాలని సూచించారు. అమరావతి నిర్మాణంలో ఇదొక ఆరంభమేనని, ప్రభుత్వ కార్యాలయాలన్నీ నిర్మితమవుతాయని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు.
ఎవ్వరికీ అనుమానం అవసరం లేదు. మిమ్మల్ని మరిచిపోయే సమస్య లేదు. మిమ్మల్ని మరిచిపోతే మీరు చేసిన త్యాగాన్ని నేను మర్చిపోయినట్టు అవుతుందని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ మీ త్యాగాన్ని గుర్తుపెట్టుకుంటాం, మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాం. దానికి ప్రతిఫలం అనునిత్యం ఆలోచించి ఏ విధంగా చేయాలో చేసుకుందాం అని చెప్పి తెలియజేసుకుంటూ మళ్ళీ ఒకసారి మీతో కూర్చుంటాం. ఎవరికి ఏ సమస్యలున్నా అన్ని కూడా పరిష్కారం చేసుకుందాం. టైం టు టైం కూర్చొని ఈ ముగ్గురికి బాధ్యత చెప్తున్నా, రైతాంగాన్ని మేనేజ్ చేసే బాధ్యత మీ ముగ్గురిది. మీకేదైనా సమస్యలుంటే నేను కూడా పిలిపించి మాట్లాడతా. మాట్లాడి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుని దానికి అనుసంధానంగా అందరం ముందుకు పోదాం. ఇక్కడ ఉండే రైతాంగం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మీరందరూ కూడా ఇంకా రాబోయే రోజు రైతు నుంచి పారిశ్రామికవేత్తలు కావాలి, ట్రాన్సిషన్. ఇంకా మీరు రైతు ఆలోచన చేశారంటే మళ్ళీ ఎక్కడికో పోయి ఒక 5 ఎకరాలు 10 ఎకరాలు భూమి తీసుకొని మళ్ళీ వ్యవసాయం చేయాల్సి వస్తుంది. కాదు, ఈ ప్లేస్ మారింది, ప్రొఫైల్ మారింది, మీ ఆలోచన మార్చాలి, మీరు కూడా బాగుపడాలి. మీరు ఇంటికి ఒక ఆంటర్ప్రెన్యూర్ అన్నాను, ఆ ఆంటర్ప్రెన్యూర్ అనేది అమరావతి నుంచే ప్రారంభం కావాలనేది నా ఆలోచన.
పర్యావరణ అనుకూల రాజధానిగా, గ్రీన్ సిటీగా అమరావతిని నిర్మిస్తున్నామని చంద్రబాబు వెల్లడించారు. కేబుళ్లు, విద్యుత్ తీగలు, గ్యాస్ పైప్లైన్లు సహా అన్నీ భూగర్భంలోనే ఉండే అధునాతన రాజధాని నిర్మిస్తున్నామన్నారు. నాడు హైదరాబాద్లో భూమి అందుబాటులో ఉందని అభివృద్ధి చేశానన్న చంద్రబాబు అమరావతిలో భూమిని రైతులు ఇచ్చారని గుర్తు చేశారు. ఇక్కడ ఉన్న రైతులు తర్వాతి స్థాయికి ఆలోచించాలన్నారు.
ఈరోజు సిటీ ఇక్కడికి ఆగిపోతే ఒక చిన్న సిటీగా తయారవుతుంది. హైదరాబాద్ ప్రారంభించింది సైబరాబాద్ లో. ఎయిర్పోర్ట్ ఎక్కడ కట్టాం? శంషాబాద్ లో. గచ్చిబౌలిలో మీకు స్పోర్ట్స్ సిటీ కట్టాం. జినామ్ వ్యాలీ ఎక్కడ కట్టామంటే ఇంకొక సైడ్ కట్టాం. రామోజీ ఫిల్మ్ సిటీ ఇంకొక సైడ్ వచ్చింది. సింగపూర్ టౌన్షిప్ ఉప్పల్లో వచ్చింది. స్టేడియం ఉప్పల్లో కట్టాం. దాంతో ఏమైందంటే 9 మున్సిపాలిటీలు కలిపి ఔటర్ రింగ్ రోడ్ వేసి ఒక నెక్లెస్ తయారు చేసాం. ఇప్పుడు డెవలప్మెంట్ అంతా చుట్టూరు జరుగుతా ఉంది. కోర్ ఏరియాకు ఎక్కడ లేని డిమాండ్ పెరిగిపోయింది. కోర్ ఏరియా ఏది? సైబరాబాద్. సైబరాబాద్ అంతా కూడా బ్రహ్మాండంగా రేటు పెరిగింది. అక్కడి నుంచి చుట్టుపక్కలంతా పెరిగే పరిస్థితికి వచ్చింది. అంటే ఈ రోజు రాబోయే రోజుల్లో విజయవాడ, గుంటూరున్న, తెనాలున్న ఫ్యూచర్ సిటీ అమరావతి. ఇది seat of power, seat of governance. ఇది గవర్నెన్స్ ఇక్కడి నుంచి రన్ అవుతుంది. ఇది అయిన తర్వాత మొత్తం పెరగకపోతే మనం కూడా ఇది ఒక మున్సిపాలిటీ మాదిరిగా ఉంటుంది. మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. దీనికి విలువ పెరగాలంటే కంటిన్యూగా సపోర్టింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావాలి. ఇక్కడుండే రైతాంగం నెక్స్ట్ లెవెల్ కు మీరు ఆలోచించాలి.
రానున్న రోజుల్లో ఓటమి అనేదే లేకుండా ఎన్డీఏ శాశ్వతంగా ఉండాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆకాంక్షించారు.
కానీ అన్ని చేయకపోతే మళ్ళీ నేను రాబోయే రోజుల్లో 5 ఏళ్ల తర్వాత మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒకసారి చేసిన తప్పుకు మీరెంత అనుభవించారో, నేనెంత అనుభవించానో, రాష్ట్రం ఎంత అనుభవించిందో తెలిసింది. రాబోయే రోజుల్లో ఓటమి అనే మాట లేకుండా శాశ్వతంగా ఎన్డీఏ ఉండాలి. ఎన్డీఏ శాశ్వతంగా ఉంటే అటు నరేంద్ర మోడీ గారు 2047కి ప్రపంచంలోని నెంబర్ 1 ఆర్థిక వ్యవస్థగా భారతదేశం తయారవుతుంది. దానికి ఇంజిన్ గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంటుందని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
రాజధాని నిర్మాణ పనులపై సీఎం సమీక్షించారు. పనులు ప్రారంభించిన చోట నిర్మాణానికి అవసరమైన మౌలిక సదుపాయాల కల్పనపై సీఎం ఆరా తీశారు. రాజధాని నిర్మాణానికి సమయాన్ని నిర్దేశించుకుని పనులు పూర్తి చేయాలని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. ప్రస్తుతం వర్షాల కారణంగా నిర్మాణ పనులకు ఏమైనా ఇబ్బందులొచ్చినా వర్షాకాలం పూర్తయిన తర్వాత పూర్తిస్థాయిలో పనులు పరుగులు పెట్టించాలని సూచించారు. ఆర్థికపరమైన ఇబ్బందులు లేవని, ఎలాంటి సమస్యలు లేకుండా చూడాలని ఆర్థిక శాఖకు సూచించారు.